ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ముఖ్యమైన మూలరాయి. ముఖ్యమైన మూలరాయి. దేవుని వాక్యం చదువుకుందామండి. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడం ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటకు వృద్ధి పొందుతున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ యొక్క అపోస్తులైన పౌలు గారు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. ఈ ఎఫెసి ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో విశ్వాసులు అపోస్తులు మరియు ప్రవక్తలు వేసిన పునాది మీద కట్టబడ్డారు. దీనికి క్రీస్తు యేసే ముఖ్య మూలరాయని మనం చూస్తున్నాం. ప్రతి కట్టడం ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయంగా వృద్ధి చెందింది. పునాది మరియు మూలరాయి. ఈ వచనాలు సంఘాన్ని ఒక భవనంగా వర్ణిస్తుంది. దాని పునాది అపోస్తులు మరియు ప్రవక్తలు మరియు క్రీస్తు యేసే అత్యంత ముఖ్యమైన మూలరాయి, ప్రధాన రాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ భవనం నిరంతరం వృద్ధి చెందుతుంది. క్రీస్తు ప్రభువులో ప్రతి భాగం కలిసి సరిగ్గా అమర్చబడి ప్రభువులో పరిశుద్ధమైన దేవాలయంగా ఆధ్యాత్మికంగా అభివృద్ధిగా మారుతుంది. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డారా, మరి ఈ వచనాల్లో మనం చూసినట్లయితే విశ్వాసులు, యూదులు మరియు అన్యులు అందరూ కలిసి ఒకే ఆధ్యాత్మిక కుటుంబంగా ఒకే దేవుని ఇంటిలో నివాసం ఉంటున్నారని ఒక ఐక్యత, ఒక ప్రేమ, ఒక ఆధ్యాత్మిక అభివృద్ధి ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. అనేక సంవత్సరాల క్రితం జపాన్ దేశంలో వచ్చిన భూకంపం కారణంగా అన్ని భవనాలు కూడా శిథిలమైపోయాయి. కానీ ఒక కోట మాత్రం మిగిలింది. అది చూసిన పురావస్తు శాస్త్రజ్ఞులు ఆశ్చ ఆశ్చర్యపడి దానిపై పరిశోధించారు. ఆ భవనం మనకు మూలరాయి వేసిన స్థలంలో అస్థిపంజరం పునాదిగా ఉండటం వారు గుర్తించారు. ఆ భవన నిర్మాణ సమయంలో ఒక ధనవంతుడు తనకు అత్యంత నమ్మకమైన సేవకుడిని మూలరాయిగా పునాది వేసి అతని మీద ఆ భవనాన్ని నిర్మించాడట. ఆ నమ్మకమైన సేవకుడు తన యజమాని తను ఎంచుకునేందుకు గొప్ప భాగ్యంగా భావించి తన ప్రాణం సజీవంగా సమర్పించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నమ్మకమైన సేవకుని పునాదిగా కలిగిన ఆ భవనం దృఢంగాను స్థిరంగా ఉండునని ఆ దవ ధనవంతుని యొక్క నమ్మిక. ఒక సాధారణమైన వ్యక్తి చేసిన త్యాగము నిమిత్తము ఆ భవనం అంత బలమైనదిగా ఉన్నప్పుడు యేసు ప్రభు వారు మన కొరకు చేసిన త్యాగం ఇంకెంత బలంగా ఉంటుందో ఆలోచించండి దేవుని బిడ్డారా. మన కోసం యేసే శిలువలో మరణించాడు, తన రక్తాన్ని చిందించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డారా, అవును, ఇంతకు మునిపే యేసు ప్రభు మన కొరకు ఒక మూలరాయిగా మార్చబడ్డాడు.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా అని అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నాడు. ఆయన చేసిన త్యాగం ఎంత గొప్పదండి. ఆ త్యాగం మీద దేవుని బిడ్డమైనటువంటి మనము మన సంఘాలు కట్టబడ్డాయి. దేవుని స్తోత్రం. కాబట్టి ఎటువంటి సమస్యలు దేవుని బిడ్డలారా మిమ్మల్ని కదల్చేవి, ఏ ఆపద మిమ్మల్ని తాకదు దేవుని బిడ్డలారా. కనుక ఎటువంటి భూకంపములు తట్టుకొని తట్టుకొని నిలబడతాం. అపవాదివే అగ్నిబాణం జయించటకు యేసు క్రీస్తు ప్రభువారు శిలువలో తను తానుగా బలిగా అర్పించి సమర్పించుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ పునాది మీద మనం కడప కట్టబడ్డాం. ఆ పునాది మన ప్రభు అయిన యేసే ఉన్నాడు కనుక మనం భయపడాల్సిన పని లేదు, కదల్చబడం. ఆ మరి దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనం ప్రభులో మరి కట్టబడి ప్రభులు మనం ఆయన మనకు మూలరాయిగా ఉన్నాడు కనుక మనం కదల్చబడం. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును స్తుతిస్తూ ప్రభుల ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మా తండ్రి, మా జీవిత నిర్మాణంలో నువ్వే మూలరాయిగా ఉన్నావని, ప్రపంచంలో ఎటువంటి సమస్యలు మమ్మల్ని కదల్చలేవని ప్రభువా మేము నమ్ముతున్నాము తండ్రి. మా విశ్వాసాన్ని అభివృద్ధిపరచు నాయన, నీకు వందనాలు చెల్లించుకున్నావు తండ్రి. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న స్వదేశ విదేశంలో మా ప్రియులందరూ బట్టి స్తోత్రాలు. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి ఆయన. వారు ఏ సమస్యలు గుండా, ఏ కష్టాలు గుండా, ఏ వేదన గుండా వెళుతున్నారో ప్రభా మీరే తీర్చండి. ప్రతి సమస్యకు నీ దగ్గర విడుదల ఉంది నాయన, నీ దగ్గర జాబ్ ఉంది ప్రభా, నీ వందనాలు చెల్లించుకున్నా తండ్రి. నాయన, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. ఎవరైతే నాయన తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు అటు వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మ దేవ దయచేయండి. ఆయా రోగాలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలతో మరి నాయన ఆ ఇంటెన్సివ్ కేర్లో సీరియస్ కండిషన్లో ఉన్నటువంటి రోగులైన బిడ్డల పట్ల నీ కార్యం జరిగించని ఇప్పుడే స్వస్థత, ఆరోగ్యం, విడుదల ఏసు నామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏసయ్య, మీరు పొందిన గాయముని చేతన బిడ్డలకు స్వస్థత కలుగుతుంది నాయన. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఈ నెలలో ఘనంగా జరుగును గాక అని స్తోత్రాలు చెల్లించిన తండ్రి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా మరి ఆ మురికివాడలు, ఆ గ్రామాల్లో, ఆ మారుమూల ప్రాంతంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధురాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకునే వారి ప్రతి అవసరం తీర్చమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ రక్తకంచేయమని మేలు కొరకై జ్ఞాపకం చేసుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.